నాకు చాలా సంతోషం వేసింది ఏంటంటే, వివక్షత లేని సమాజ నిర్మాణంలో భాగంగా ఈ పార్టీని వారు నిర్మించి ముందు నడుపుతున్నారు. మరి అటువంటి వారికి, వారి యొక్క పార్టీ సభ్యులకు, మిత్రులకు నా శుభాభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి సదాశయం కలిగినటువంటి వ్యక్తితో నేను కూడా, అంటే నాకు వీలున్నంత మేరకు నేను కలిసి పనిచేయాలనేసి నేను కూడా అనుకుంటున్నా. వాళ్ళు కూడా మన విశ్వజన కళామండలి కార్యక్రమాలకు వారు కూడా కలిసి పనిచేద్దామంటే నేను ముందుకు రావడం చాలా హర్షణీయం. కాబట్టి తప్పకుండా ఒకరికొకరు ఈ సమాజంలో ఉన్నటువంటి హెచ్చుతగ్గుల నిర్మాణం కోసం కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను విన్నవించుకున్నాను. Thank you very much.
Thank you sir, thank you, thank you.
Thank you.
ప్రజలారా, జై స్వరాజ్ పార్టీ తన లక్ష్య సాధన కోసం, పేదల లేని సమాజ నిర్మాణం కోసం, కులరహిత, వర్గరహిత, సమాజ మతరహిత వివక్ష లేని సమాజ నిర్మాణం కోసం పుట్టి ఈ ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు వివక్ష లేకుండా సర్వ సంపదలను సమానంగా అనుభవించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. దీనిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, కుల సంఘాలు, ప్రాంత సంఘాలు, వివిధ ఆలోచనలతో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, కళాకారులు, గొప్ప గొప్ప వ్యక్తులు, సమాజం కోసం పది మంది కోసం కూడా పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని కలవటంలో ఎజెండాగా తీసుకున్నాం. అనేక మందిని ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావుల్ని, గొప్ప వ్యక్తుల్ని జైస్వరాజ్ పార్టీ కలవటం జరిగింది. ఈరోజు జైస్వరాజ్ పార్టీ హైదరాబాద్లోని ప్రముఖ గాయకుడు, రచయిత, సామాజికవేత్త, అనేక సంఘాల్లో అనేక పోరాటాల్లో ప్రత్యక్ష అనుభవం ఉండి సమాజం కోసం వివక్ష లేని సమాజ నిర్మాణం జరగాలనే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి బుద్ధిస్టు అయినటువంటి గొప్పలు పెద్దవారు మాస్టర్జీ గారిని ఈరోజు మా పార్టీ సీనియర్ నాయకులు గోల్కొండ రత్నం గారు, ఆర్ఎస్జే థామస్ గారు, అదేవిధంగా దాసు గారు, అదేవిధంగా మాటూరి కృష్ణమోహన్ గారుతో కలిసి ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి మాస్టర్ జే గారి ఇంటిని సందర్శించడం జరిగింది.
ఇట్లా.
వారి దగ్గర వారి ఈ నలభై యాభై ఏళ్ళ సుదీర్ఘ అనుభవం మేము నేర్చుకోవడం జరిగింది ఒక విద్యార్థులుగా. ఎందుకంటే పెద్దల అనుభవాలు మాకు అవసరం, ఈ పార్టీ ప్రతి ఒక్కరికి అవసరం. ఈ సమాజానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మేము ఒకరం కూర్చొని చేసుకుంటూ ఆలోచించుకుంటూ పోతుంటే ఉన్నత సమాజ నిర్మాణం జరగదు. ఈ సమాజంలో ఉన్నటువంటి భిన్న వర్గాలు, భిన్న శక్తులు, భిన్న ఆలోచనా పరుల్ని కలుస్తూ వారి ఆలోచనలు తీసుకొని వివక్ష లేని సమాజం, పేదలు లేని సమాజం, ఒక ఉన్నతమైన సమాజం, ఒక వివక్ష ఆ, అంతరం లేని సమాజం, సమ సమాజం నిర్మాణం జరగాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి ఈరోజు.